హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఇవాళకప్పుడే నాలుగో రోజు వీడియోలు చేయనాకి నాకు అసలు టైం అంటే వాళ్ళు కూడా కూడా ఉండి పని చెప్తున్నారు. వీడియో చేయనాక అసలు నాకు కుదరట్లేదు. నాకేంటంటే నేను రోజు ఇడిచి రోజు వీడియో పెడతాను. నా వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్లేసులు అవి చూడనాకే కాదంటే నాకు అలా అక్కడ వేరే దిక్కు తీసుకెళ్ళినప్పుడు అరబీ వాళ్ళు కూడా ఉంటున్నారు. అదే ఫోన్ అట్టుకుని ఇలాగ వీడియో చేశాను అనుకో, నువ్వు పని చేయడానికి వచ్చావా, ఫోన్ అట్టు కూర్చోడానికి వచ్చావా అంటారు. అందుకని వీడియో చేయట్లేదు. ఇంకెందుకు ఇప్పుడు వచ్చాను, కొంచెం అలసటగా ఉన్నదని కూర్చున్నాను. ఇంకా అక్కడ ఉన్నారు అక్కడ ఒంట్ల కాడ. ఈ టైంలో మనల్ని ఉంచర్లే ఒంట్ల కాడ. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వంట టైం అయింది కదా, ఇప్పుడు వండాలి మళ్ళీ 11, 10:30 అలాగ అయిపోతుంది. మళ్ళీ పొద్దున్నే 4 గంటలు లేగాలి. కాబట్టి ఏంటంటే ఈ టైంలోనూ ఉంచరు అక్కడ. ఏమో ఒక్కొక్కసారి పని ఎక్కువ ఉంటే ఉంచుతారు. కాదు ఏంటంటే నాకు ఒకటే బాధ, ఇంతగానే వీడియోలు పెట్టట్లేదు పెట్టట్లేదు అనేసి అదే నాకు కొంచెం ఆలోచన పడ్డది. ఏం చేద్దాం, పరిస్థితులు అలాంటివి. మరి నా పరిస్థితులు ఎలా ఉందంటే ఓ పక్కనేమో టెన్షను, ఈ పక్కనేమో పని, వీడియో చేయనాకేమో కుదరట్లేదు. ఇంత బాధలు ఉన్నాయి. ఇప్పుడు 1వ తారీఖు వచ్చేసింది కదా, ఇంక అప్పులోళ్ళు నాకు జీతం వచ్చేస్తుంది అనుకుని మెసేజ్ల మీద మెసేజ్లు, మెసేజ్ల మీద మెసేజ్లు. ఏం చేయను, బుర్ర నాకు పని చేయట్లేదు. కొద్ది రోజులు ఆగితే పోనీ ఎలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీర్చుకొచ్చేస్తాను ఒక్కొక్కరు ఒక్కొక్కరు, కానీ ఆగట్లేదు. ఆగట్లేదు. మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టేస్తున్నారు, అదో టెన్షను. మా పాపలకేమో కాలేజీ ఫీజులు కట్టలేదు, అదో టెన్షన్, బోల్డు టెన్షన్లు. ఎందుకంటే మీతో ఎందుకు చెప్పుకుంటున్నానంటే నా కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను. అంటే నాకు ఇంకా ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు నా బాధ సాధ అని. నా బాధ చెప్పుకుంటుంటే మీరు చూసి ఒక కామెంట్ అడుగుతుంటే ఆ కామెంట్ చదువుకుని కొంచెం హ్యాపీగా నవ్వుకుంటున్నాను, కాసేపు ఆనందంగా ఉంటున్నాను. ఇంకో నా రూమ్లో చూసారా సిలిండర్లు, ఖాళీ సిలిండర్లు అయ్యి ఫుల్ బయట ఆడేసాను. ఎక్కడ పేలిపోతాయని భయమేసి మొన్న కోవిడ్లో జరిగిన ఇన్సిడెంట్ చూసి అప్పటి నుంచి భయమేసి ఫుల్ సిలిండర్లు దీని కింద ఆడేస్తున్నాను. ఇక్కడ కింద ఆడేస్తున్నావు ఈ ఎండలోను అంటున్నారు. మరి ఎండలో ఆడకపోతే నెత్తి మీద పెట్టుకోనంటే పేలిపోతే ఏం చేస్తావని అడిగాను, మాట్లాడలేదు. ఆ వెనకాల ఉన్నది ఆ ఫ్రిడ్జ్ అదేమో 3 సంవత్సరాల నుంచి ఎండలో పడేశారంట. పట్టుకొచ్చాక ఫ్రిడ్జ్ అట్టు లేదు కదా, మాకు వాటర్ పెట్టుకోనక్క కూడా లేదు ఫ్రిడ్జ్. ఏం చేయము, అలాగో బాటిల్ పెట్టుకుంటున్నాము. మళ్ళీ అందులోనే ఈ వేడి నీళ్ళు కలుపుకుని అలాగే తాగి అలాగే ఉంటున్నాం. మా అక్కడ సుధాని అతను నేను ఫ్రిడ్జ్ తేటలేదు. 15 రోజులు అయింది అప్పుడే ఫ్రిడ్జ్ అట్టుకెళ్ళి. ఫ్రిడ్జ్ లేదు, నా మొఖం లేదు. ఆ పాడైపోయిన ఫ్రిడ్జ్ ఏదో బిల్డప్ కట్టుకొచ్చి పెట్టారు. అది ఎందుకు ఉపకారం, దాన్ని నిండా ఇసుక అది తప్ప. కానీ అది పని చేస్తుంటే పోనీ క్లీన్ చేయదు, నువ్వు క్లీన్ చేయలేదు నేను ఇంకా. ఏదైతే అది అయిందని నన్ను అడగలేదు.
అదండి పొజిషన్. ఇప్పుడు ఏమని చెప్తారేమో అని చూస్తున్నాను. ఏమని చెప్తే వండుదాము, ఇప్పుడు వంట చేత ఏదన్నా వీడియో చేసుకుందాము, నా బాధ సాదా చెప్పుకుంటాను అనుకున్నాను. నాకు ఈ నెలాఖరు వచ్చినప్పటికీ టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుంది ఈ appulukosam. ఇటు జీతం ఇవ్వడం, జీతం వచ్చింది నాకు ఒకవేళ ఏమిస్తాడు జీతం నాకు వాళ్ళు కొద్ది రోజులు. ఎందుకంటే నా వీడియోలు చూస్తుంటారు, నాకు నేను అప్పున్న వాళ్ళు మోటార్లు వాళ్ళను, నాకు అప్పున్న వాళ్ళు కదా, నేను అప్పున్న వాళ్ళు. వాళ్ళ వీడియోలు చూసి అబ్బో వీడియోలు చేస్తున్నాడు ఏంటి అని చాలా తెలుసు అందరికీ. ఎందుకంటే అమ్మో ఓ అమ్మో 1వ తారీఖు సినిమా ఉంది కదా, ఆడు ఓహో వణుకుపోతాడు ఇలా గజ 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 అని, అలా ఉంది నా పరిస్థితి. ఎందుకంటే కొన్ని అంత ఉనికి పొజిషన్ కాదు కాబట్టి నాది వనకట్లేదు, లేకపోతే లోపల సామాన్లు అన్నీ వణుకుతున్నాయి. 1వ తారీఖు వచ్చినప్పటికీ అన్నీ వణుకుతున్నాయి. కానీ ఏంటంటే ఇంకేం చేయము, వణికితే మాత్రం సుఖమేముంటే. ఈ వీడియో ద్వారా కన్నా చెప్తున్నాను, కొన్ని రోజులు ఆగండి బాబు, ఇచ్చేతాను జాయి జాయిగా మీ అప్పులన్నీ తీరితేనే సౌదీ నుంచి వస్తాను, లేకపోతే అంతవరకు సావైనా బ్రతుకైనా కానీ ఎడారి వదలను. అప్పులు తీర్చాలి, ఒక్క రూపాయి అప్పు లేకుండా అప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఎండ లేదు కొండ లేదు, తుఫాను వచ్చినా సరే ఇక్కడే చేస్తాను, ఏమనుకున్నా సరే, ఎంత కష్టమైనా నష్టమైనా ఇక్కడే చేస్తాను, ఇక్కడే ఉంటాను. అదే ఏంటంటే ఈ వీడియో చూసైనా కొన్ని అంత కంగారు పడకుండా ఆగుతారని. ఇంతకని ఆగండి అయ్యా బాబు, కష్ట కొన్నాళ్ళు నా పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయను మరి. ఇంకా వాళ్ళు ఏమో ఇంటికి మళ్ళీ ఫోన్ చేస్తేనేమో ఫీజులు అంటున్నారు. కడదాం, అన్నీ కడదాం, మనకు ధైర్యం ఏంటి, మీరు అందరూ ఉన్నారు, మీరు ఎలా సపోర్ట్ చేసి ఒక లైక్ కొట్టారంటే వీడియో పొలోమని వెళ్తుంది. ఇవాళ కాకపోతే రేపు పడతాయి డబ్బులు, వస్తాయి డబ్బులు, దగ్గరలో వస్తాయి. వచ్చిన వెంటనే వీడియో చేస్తాను. చాలామంది అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ చాలా చాలా ఏమన్నా కృతజ్ఞతలు ఎలా తెలుపుకోవాలో తెలియదు నాకైతే. ఎందుకంటే నా కుటుంబంలాగా నేను ఉన్న బాధ మీతో చెప్పుకుంటున్నాను, ఏదో నవ్వుతా అలా చెప్పుకుంటున్నాను తప్ప నన్ను వేరే ఉద్దేశంగా ఆలోచించకండి. ఇదనమాట. ఇలా చెప్పుకుంటుంటే మీరు కామెంట్ ఒకసారి కామెంట్ పెడుతుంటే దానికి ఒక్కొక్కరికి రిప్లై ఇస్తున్నాను, అంటే అందరికీ రిప్లై ఇస్తాను, మ్యాక్సిమం 90% రిప్లై ఇచ్చేస్తాను. ఆ రిప్లైలో ఇంకో రిప్లై రాస్తున్నారు వాటికి కొన్ని, ఎందుకంటే నేను పనిలో ఉంటాను కదా, కొన్ని అంత అర్థం చేసుకోండి. వాట్సాప్ చేస్తున్నారు చాలామంది, అందుకని నెంబర్ ఉంది నాది. ఇది మన సబ్స్క్రైబర్లు సగం మంది దగ్గర నా నెంబర్ ఉన్నది. ఎందుకంటే ఈ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ దగ్గర లేదు, ఎందుకంటే వాళ్ళు అంతకుముందు వీడియో చూడలేనట్టున్నారు. అంతకుముందు 2 వీడియోల్లో కూడా నా నెంబర్ పెట్టాను అనమాట. ఒక రిప్లై ఇచ్చి అన్న ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిన్నారని అనుకో, తిన్నాను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారని రిప్లై ఇచ్చాను అనుకో, దాని కింద మళ్ళీ దాని కింద ఇంకో రిప్లై అడుగుతున్నారు, అన్న మీకు జీతం ఎంత, ఇవన్నీ గమ్మున అందరికీ ఇవ్వలేను, ఎవరికన్నా ఇవ్వలేని వాళ్ళు ఉంటే సారీ క్షమించండి, నాకు తోచినంత మట్టుకు అందరికీ రిప్లై ఇస్తాను.
నాకు కోరిక, మీరు లైకులు కొట్టి చేతంటే నాకు కోరిక, ఇవి అక్కడికి వెళ్ళి వీడియో చేయాలి, ఇక్కడికి వెళ్ళి వీడియో చేయాలి. అప్పుడు ఈ ఫోన్లో ఇలా వీడియో చేయాలంటే నాకు కంగారు వచ్చేది, దడొచ్చేది. దడొచ్చేతే అప్పుడు సరిగా ఉండి కదా నా వీడియోలు ఎవరు చూసేవారు కాదు. 20 మంది, 30 మంది, 100 మంది అంతే. నాకు చేయటం కూడా రాదు. ఇప్పుడు కూడా ఈ ఫోన్ ఏమో మొత్తం గీతడిపోయింది జల్లిడిలాగా. అలాగైనా కూడా మీరు సపోర్ట్ చేసి కొద్దిగా నాకు తెలిసిపోతుంది బాగా చేస్తున్నానని, వీడియో మాట మాట్లాడుతున్నానని. అప్పుడు మాట అన్నా కూడా చెవులు వణుకుపోయి నాకు. ఇప్పుడు ఏం లేదు, ఇంకా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే. ఇందులో ఇంకా యాక్టింగ్ గీక్టింగ్ ఏం లేదు. ఉన్నది ఉన్నట్టుగా మన మనసులోంచి ఏది వచ్చిందో నోట్లోంచి అది వదిలేయటమే. దాచుకుంటాం అనుకో బాధ మళ్ళీ. అది పొజిషన్. నాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరో ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ఇద్దరు కామలు ఇద్దరే ఎడతారు కామెంట్లు, దూలెక్కిపోయి వెళ్ళావు సంక నాకు పైనుంచి దూకు అని. అలాంటివి నేను పెద్ద పట్టించుకోను, ఎందుకంటే నా బాధలా బాధ ఎంత. ఆల్రెడీ ముసలింటికి వచ్చాయి మొత్తం ముసలి అంగ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది, 20 పాయింట్లకు వచ్చేసింది. ఛార్జింగ్ కడతాను కాసేపు. ఈ ఎండకు ఫోన్ కూడా ఆగిపోతుంది. శీతాకాలం మొదలైందంట. అప్పుడు అంత ఎండలేదు దేవుడి దయ వల్ల, అప్పుడు అంత ఎండ లేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నిలబడగలం. అప్పుడైతే అసలు నిలబడలేకపోయాం అయ్యి బాబోయ్. ఈ నాలుగు మాటలు మీతో చెప్తే కొంచెం అర్థం చేసుకుంటారని చెప్పాను అనమాట. నేను వీడియో ఎందుకు చేయట్లేదు, మీకైతే మాత్రం మంచి మంచి వీడియోలు కొనంత ఈ బిజీ అయిపోయిన తర్వాత, ఈ పనులు అయిపోయిన తర్వాత మంచి మంచి వీడియోలు చేసి పెడతాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరికీ. మరి అందరికీ చాలా చాలా thank you. Charging పెట్టుకుంటాను ఫోను. ఇలాగా తర్వాత నేను నైటు లేకపోతే పొద్దున్న వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, మరి ఉంటాను. అందరికీ బాయ్ బాయ్, జై హింద్, గుడ్ నైట్ అందరికీ. అంటే ఇంటికాడ పడుకునే టైం ఆల్రెడీ 8:30 9 అవుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్, జై హింద్.